నిండిన కోటి మహిళలకు చీరలు అందించాలని మాజీ మంత్రి హరీష్ రావు పేర్కొన్నారు రేవంత్ రెడ్డి ప్రభుత్వం గ్రూప్ లో ఉన్న సుమారు నలభై ఆరు లక్షల మందికి మాత్రమే చీరలు వస్తున్నారు కానీ వ్యాఖ్యానించారు సిద్దిపేట జిల్లాలో మూడు లక్షల ఎనభై మూడు వేల మంది మహిళలు ఉంటే లక్ష తొంభై తొమ్మిది వేల మందికి మాత్రమే చీరలు ఇస్తున్నారు ఒక ఏడాదికి మాత్రమే చీర ఇచ్చి సారి పెట్టినా అంటున్నారు ఒక్క చీర ఇచ్చాను ఇక సర్పంచ్ ఎన్నికల్లో ఆడలంతా ఓట్లు గుద్దు అని రేవంత్ రెడ్డి అంటున్నాడు రేవంత్ రెడ్డి ఇస్తానన్న మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇస్తానన్న నెలకు రెండు వేల ఐదు వందల సంగతి ఏంది రెండేళ్లలో అరవై వేలు ఇచ్చే సారి పెట్టాలి రెండు చీరలు ఇస్తామని ఒకటే ఇచ్చిన నీకు మహిళలు ఎందుకు ఓటేయాలి పట్టణ ప్రాంతాల్లో చీరలు లేవు వడ్డీ లేని రుణాలు లేవు పట్టణంలో ఎన్నికలు లేవు కాబట్టి చీరలు లేవు వడ్డీ లేని రుణాలు లేవు మహిళా సంఘాలు ఇరవై వేల కోట్ల రుణాలు తీసుకుంటే ఐదు వేల కోట్లకు మాత్రమే వడ్డీలని రుణం ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై పైసలు ఇస్తూ ఎనభై పైసలు ఎగబడుతుంది మొత్తం డబ్బులకు వడ్డీలని రుణాలు ఇవ్వాలి గతంలో శ్రీనిధి కింద వడ్డీలని రుణాలు ఇచ్చాము ఇప్పుడు శ్రీనిధి వడ్డీ లేని రుణం ఇవ్వడం లేదు శ్రీనిధికి కూడా వడ్డీలని రుణాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్న మీ పక్షాన అసెంబ్లీలో కూడా మాట్లాడుతా ప్రభుత్వం మహిళా సంఘాలకు ఆర్టీసీ బస్సులు ఇస్తానన్నారు ప్రభుత్వం సిద్దిపేట జిల్లాలోని మహిళా సంఘాలకు ఒక్క ఆర్టీసీ బస్సులు ఇవ్వలేదు కాంగ్రెస్ ప్రభుత్వం మహిళా సంఘాలకు వెయ్యి మెగావాట్ల సోలార్ ప్రవరిస్తామని నేటికి రెండేళ్లైనా ఒక్క మెగావాట్ పవర్ ఎక్కడ కూడా పెట్టలేదు కేసీఆర్ పండగ పండగకి సంక్షేమ పథకాలు ఇస్తే రేవంత్ రెడ్డి ఓట్ల ఓట్లకు సంక్షేమ పథకాలు ఇస్తున్నారు రైతు బంధు ఓట్లకు చీరల పంపిణీ ఓట్లకే వడ్డీల్లిని రుణాలు ఓట్లకే రుణమాఫీ ఇచ్చిండు సగం ఎగ్గొట్టిండు ఆశ పెట్టడం ఆయాస పెట్టడం మభ్య పెట్టడం మోసం చేయడం ఈ ముఖ్యమంత్రికి అలవాటుగా మారిందని హరీష్ రావు పేర్కొన్నారు అయితే వడ్డీ లేకు సంబంధించి పాపం కలెక్టర్ గారు పొద్దున్న నుంచి బాగా గజ్వేలు పోయారు జేడిఆర్ పోయారు దుపాకీ టికెట్స్ మళ్ళీ రుపాకీ వెళ్తారు అన్ని ఒకటే రోజు పెట్టింది ఎందుకంటే రేపు ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది ఇవాళ మర్చిపోతారు జల్లీ రేపు ఎలక్షన్ కదా ఎలక్షన్ కదా ఇప్పుడు సీట్లు వచ్చినాయి వడ్డీ లేని కూడా వచ్చింది లేకపోతే రేపే నోటిఫికేషన్ సర్పంచ్ ఎలక్షన్ అన్ని చెప్పని చెప్పడం మర్చి మంచి పాపం కళ్ళతా ఉన్నారు అది కూడా ఇంకొక గబ్బర్ మీరు అర్థం చేసుకోవాలి సిద్దిపేట పట్టణం ఉంది కదా అక్కడ కూడా మహిళా ఉంటారు కదా పట్టణంలో వాళ్ళకి సీరల్ లేవు వడ్డీ లేని కూడా లేదు చదివే టౌన్ లో ఎలక్షన్ లేదు కనుక వాళ్ళకి సీరెలు రాలే వడ్డీ లేని రాలేదు ఇప్పుడు ఏ నోటిఫికేషన్ వచ్చి ఎటువంటి సర్పంచ్ ఎలక్షన్లు తయారైతుంటే మీరు మనకు వచ్చింది ఆరు కూడా ఒక్కటి వచ్చింది అది కూడా తెలంగాణకి వచ్చింది అదేరా అర్థం అర్థం ఎప్పుడు ఉంటావు సో ఈ వడ్డీ లేని సంబంధించి కూడా వాస్తవానికి చెప్తున్నది ఏంటంటే మహిళలు తీసుకున్న రుణం మొత్తానికి వడ్డీ లేని గుర్ణమిస్తాము అని అన్నారు కానీ ఈరోజు జరుగుతున్నది ఏంటి ఐదు లక్షలకే బంధితం చేశారు అర్థమైందా మీకు అది ఆ పాయింట్ మీకు అర్థమైందా చెప్పుడు ఏం చెప్తున్నారు లక్ష కోట్ల రూపాయల వడ్డీలను ఇస్తున్నాము అంటున్నారు ఈ సంవత్సరం ఇరవై ఐదు వేల కోట్లు ఇచ్చాము అంటున్నారు ఇరవై ఐదు వేల కోట్లలో ఇరవై వేల కోట్లు ఎస్ఎస్జి సెల్ లింకేజ్ ఇరవై వేల కోట్లేమో ఇంకేజ్ ఒక ఐదు వేల కోట్ల రూపాయలు ఏమో నిధి కింద మళ్ళీ సంఘ సభ్యులు అప్పు మొత్తం ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పుగా ఈ సంవత్సరం రాష్ట్రంలో మహిళా సంఘాలు తీసుకున్నారు కానీ వడ్డీ లేదు రుణం ఎంతకు వస్తున్నది కేవలం ఐదు వేల కోట్లకు మాత్రమే వస్తుంది ఇస్తామని చెప్తున్నది లక్ష కోట్ల వడ్డీ లేదు అని చెప్తున్నదేమో ఇరవై ఐదు వేల కోట్లు కానీ ఇస్తున్నది ఐదు మాత్రమే అంటే ఇరవై పైసల డబ్బుకు మాత్రమే వడ్డీ లేని రుణం వస్తుంది మిగతా ఎనభై పైసలకు వడ్డీ లేని రుణము రావడం లేదు అవునా కాదు ఇప్పుడు స్త్రీనిధికి వస్తున్నా గతంలో బిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు స్త్రీనిధికి కూడా వడ్డీ లేని రుణం అందించే వాళ్ళం ఇప్పుడు ఆ స్త్రీనిధికి వడ్డీ లేని రుణం బంద్ అయిపోయింది చెప్పిందేమో ఎంత లోన్ తీసుకున్నా గ్రూప్ ఇరవై లక్షలు తీసుకున్నా పదిహేను లక్షలు తీసుకున్నా ఇరవై ఐదు లక్షలు తీసుకున్నా వడ్డీలు రుణం ఇస్తాము అని చెప్పారు కానీ నిజంగా జరుగుతున్నది ఏంటి కేవలం ఐదు లక్షలకు మాత్రమే పరిమితం చేస్తా అంటే ఇస్తున్నది ఇరవై పైసలు ఇస్తామని చెప్పింది వంద కానీ ఇస్తున్నది ఇరవై పైసలు ఎగబెట్టినది ఎనభై పైసలు నేను ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నా అసెంబ్లీలో కూడా మీ తరఫున మాట్లాడతా మొత్తం డబ్బుకు వడ్డీ లేని రుణం ఇచ్చే మాట ప్రకారంగా ఇవ్వాలి కానీ ఈ రోజు కేవలం ఇరవై శాతం మాత్రమే ఇస్తున్నటువంటి పరిస్థితి నిధికి గతంలో ఇచ్చేవాళ్ళు ఇప్పుడు నిధికి ఇవ్వడం లేదు స్త్రీనిధి కూడా బడ్డీ లేని వర్తింపజేయాలని చెప్పి కూడా నేను తప్పకుండా మీ తరఫున మళ్లీ అసెంబ్లీలో కూడా మాట్లాడతాను చెప్పి కూడా తెలియజేస్తాను అదే కాకుండా మరి మిగతా అయితే ఉన్నాయి ఏదైతే మహాలక్ష్మి ఇవ్వాలో నెల రెండు వేల ఐదు వందలు ఆడపిల్లలకు స్కూటీలు ఇచ్చేది కానీ ఇవన్నీ విషయాలు కూడా తప్పకుండా మేము మీ తరఫున అసెంబ్లీలో ప్రస్తావిస్తాం ఇది కాకుండా జిల్లా కలెక్టర్ గారు మంచి కలెక్టర్ గారు మనకు పాపం రాత్రి బౌలు కష్టపడుతున్నారు సో హాస్పిటల్ బాగు చేయాలని అంగన్వాడీలు స్కూల్ బాగు చేయాలని పాపం ఒక మహిళగా చక్కగా పనిచేసే మంచి కలెక్టర్ కలెక్టర్ గారితో కూడా ఒక మనం ఏంటంటే ప్రభుత్వం ఏం చెప్పిందంటే మహిళా సంఘాలకు బస్సులు ఇప్పిస్తాం ఆర్టీసీ బస్సులు ఇప్పిస్తాం బస్సు మేమే ఇస్తాం ఆర్టీసీకి కిరాక్ పెడతాం మీకు బాగా లాభం ఇస్తుంది పైసలు ఇస్తా వస్తాయి మీకు సంఘాలకు లాభం అవుతుంది అని చెప్పారు కానీ మన సిద్దిపేట జిల్లాలో ఇప్పటి వరకు ఒక్క బస్సు కూడా ఇవ్వలేదు మొత్తం జిల్లాలోనే ఒక్క బస్సు కూడా ఇంతవరకు ఆర్టీసీకి మహిళా సంఘాల తరఫున పెట్టిన పరిస్థితి లేదు సో కార్యక్రమం నా మనవి ఏంటంటే ఒకసారి ప్రభుత్వంతో మాట్లాడి సిద్దిపేట జిల్లాలో కూడా మా మహిళలకు బస్సులు ఇప్పించి ఆర్టీసీకి ఫిర్యాదు పెట్టండి మా సంఘాలకు ఇంకో మాట అన్నారు వెయ్యి మెగావాట్ల సోలార్ పవర్ మహిళా సంఘాలకు ఇస్తాం మహిళల్ని శక్తివంతులు చేస్తాం కోటేశ్వర్లు చేస్తాం వెయ్యి మెగావాట్ల సోలార్ పవర్ ఇస్తామో అని అన్నారు ఈ రాష్ట్రంలో ఇప్పుడు రెండేళ్ళు గవర్నమెంట్ వచ్చి ఒక్క మెగావాట్ సోలార్ పవర్ అన్న మహిళా సంఘాలతో ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో ఎక్కడైనా పెట్టిందా ఏ జిల్లాన ఒక్క సోలార్ పవర్ ప్లాంట్ ఎక్కడో ఒక్కటన్ వచ్చిందా వెయ్యి మెగావాట్లను వెయ్యి పాయింట్ సున్నా ఒకటి ఒక్కటే వచ్చిందా ఒక మెగావాట్ ఇక్కడ మన సిరిపేట జిల్లాలో అయితే ఇంతవరకు స్టార్ట్ కాలే అయితే నాకైతే తెలుతుండేది యాడ ఒక మెగావాట్ స్టార్ట్ అయిందంటే లేదు ఇంతవరకు పనే స్టార్ట్ కాలేదు సో వెయ్యి మెగావాట్లను మీరు ఇస్తామని చెప్పారు ఇంతవరకు రాష్ట్రంలో ఎక్కడ స్టార్ట్ అయినట్టు లేదు మరి చెప్పడమేనా లేదా ఏమైనా చేతలు ఉన్నాయా లేవా మరి వెయ్యి మెగావాట్ల సోలార్ పవర్ ప్లాంట్స్ గాని ఈ ఆర్టీసీ బస్సులు గాని ఈ జిల్లాలో కూడా అందించాలి మా మహిళలకు రావాలి అని చెప్పి కూడా నేను గంటల పక్షాన ప్రభుత్వానికి కోర్పాలను మరి అంటే ఓట్ల కొత్తగా అయిపోయింది రైతు మంది ఎప్పుడు పట్టింది మన సర్పంచ్ ఎలక్షన్ లో ఎంపీడీస్ వచ్చాయని పట్టింది అంతకుముందు ఏమి పోయిందా అంతకుముందు రెండు పంటలు పోయినాయి మొన్న పట్టింది చీరలు ఎప్పుడు వచ్చినాయి ఓట్లకి వచ్చినాయి బీల ఎప్పుడు వచ్చింది మరి గట్ల అయిపోయింది ప్రతి ఓట్ల కోట్లకి అయిపోతుంది మధ్యలో బోనస్ పోయింది యాసంగి పాట వాళ్ళ సన్న వాటిలోకి బోనస్ పోయింది మధ్యలో రెండు పార్టీలకు రైతు బంధు పోయింది మళ్ళీ మధ్యలో సిద్దిపేట టౌన్ ఆడలు కాదు వాళ్ళు వాళ్ళకి సీరే లేవు వాటి లేదు పాప టౌన్ కూడా ఆడలే కదా వాళ్ళు కూడా సంగంలో ఉన్నారు కదా అంటే ఇప్పుడు ఓట్లు లేదు ఇప్పుడు సర్పంచ్ ఉండే కదా ఇక ఇంకా టైం ఉన్నది వాళ్ళకి ఇప్పుడు ఆ నెలలు ఉన్నది అందువల్ల అప్పుడు చూసుకుంటారు ఇప్పుడు లేవు వాళ్ళు పండుకు పండుకు కేసీఆర్ ఇస్తే ఓట్ల కోట్లకు రేవంత్ రెడ్డి నడిమిట్లే కోట్టు ఈ విషయాలన్నీ కూడా ఇలా మీరు గమనంలోకి తీసుకోవాలి సరే ఏది ఏమైనా ఇవాళ మహిళలకు ఈ వడ్డీ లేనివ్వడం రావడం సంతోషం మరి అది కూడా ఐదు లక్షలకే వస్తుంది ఇరవై పైసలకు వచ్చి ఎనభై పైసలకు రావడం లేదు మొత్తం ఇస్తే ఇచ్చిన మాట ప్రకారంగా మొత్తం ఇస్తే సంతోషం మొత్తం ఇవ్వాలని కూడా నేను మీరు ఇరవై ఐదు వేల కోట్లు ఈ సంవత్సరం వడ్డీ లేని రుణాలు రుణాలు తీసుకున్నారు ఇరవై ఐదు వేల కోట్లు రుణం తీసుకున్నారు కానీ నువ్వు ఐదు వేలకే ఇస్తున్నావు మొత్తం ఇరవై ఐదు వేలకి ఇస్తా అని ఆ రోజు మాట ఇచ్చారు ఇచ్చిన మాట ప్రకారంగా నిధిలో తీసుకున్న దానికైనా గ్రూప్ తీసుకున్న ఇరవై లక్షలకు యథావిధిగా మీరు వడ్డీ లేని రుణాన్ని అందించాలని చెప్పి కూడా నేను మహిళలందరి తరఫున రాష్ట్రం అందరి తరఫున కూడా కోరటాలను మరి ఈ డబ్బులు రావడం చాలా సంతోషం మీకు చెక్కులు కలెక్టర్ గారు మాట్లాడిన తర్వాత అందిస్తాం దయచేసి అందరూ కూడా మళ్ళీ మీ సభ్యులు మంచుకోవాలి కదా మీరు ఆల్రెడీ మీరు కట్టేసి వడ్డీ బ్యాంకు బ్యాంకు ఇప్పుడు మీకు రిటర్న్ రావడం జరుగుతుంది ఇవి మీరు మీ సంఘంలోనైనా పెట్టుకుంటారు లేదా ఆయా మహిళలకు దాన్ని చెల్లించుకోవడం జరుగుతుంది సో మరి ఎక్కువ టైం తీసుకోకుండా అందరికి నమస్కారం కూడా ఈ ఉదయాన్నే వడ్డీ లంత్రణం చెక్కులు అందుకోవడానికి వచ్చారు మరి రెండు నిమిషాలు మాట్లాడిన తర్వాత ఆ వడ్డీ లేకులను చెక్కులన్నీ కూడా మీకు అందించడం జరుగుతుంది మరి ఈరోజు నిన్న ముఖ్యమంత్రి గారు ఇక్కడ కొడంగల్లో మాట్లాడుతున్నారు ఏమన్నాడంటే చీరలు పంపించిన ఓట్లన్నీ నాకే గుర్తు లేదు అంటే నేనేమంటున్నా అంటే వాస్తవానికి కేసీఆర్ గారు ఉన్నప్పుడు పండుగకు పండుగకు బతుకమ్మకు బతుకమ్మకు చీరలు వచ్చినాయి రెండు పండుగలు మెయిన్ వచ్చింది ఒకటే చీర కాదా రెండు పండుగలకు రావాల్సింది ఒకటే వచ్చింది పోనీ కేసీఆర్ గారు ఉన్నప్పుడేమో ఏమో పద్దెనిమిది ఏళ్ళు రెండున అమ్మాయి నుంచి అత్తకి వచ్చింది తల్లికి వచ్చింది కోడలికి వచ్చింది కానీ ఇప్పుడు ఏమంటున్నారు ఓన్లీ ఎస్ఎస్ఈ గ్రూప్ లో ఉన్న వాళ్ళకు మాత్రమే ఇచ్చారు ఇక మన తెలంగాణ రాష్ట్రంలో అప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు బతుకమ్మ దసరా పండుగ కోటి ముప్పై లక్షల మందికి చిన్న వచ్చేది ఇప్పుడు ఎస్ఎస్జి గ్రూప్ లెందరున్నారు నలభై ఆరు లక్షల మంది మాత్రమే ఉన్నారు అంటే సగం కూడా వస్తలేదు అంతే కదా మీ ఇంట్లో ఇప్పుడు అత్త గ్రూప్ లో లేదని అత్తకు వస్తలేదు బిడ్డ గ్రూప్ లో లేదంటే బిడ్డకు వస్తలేదు ఆనాటి కోటి ముప్పై లక్షల మందికి ఇస్తే ఇవాళ కేవలం నలభై ఆరు లక్షల మందికి మాత్రమే ఇస్తూ ఉన్నారు కోరియాలు రెండు పార్టీల ఆనంద రెండు ఇచ్చింది అంటే ఒకటే ఇచ్చింది అది కూడా ఒకటే కలరు మళ్ళా ఇవన్నీ కూడా ఇబ్బందులు ఉన్నాయి మన సిద్దిపేట జిల్లా చూసుకుంటే మన సిద్దిపేట జిల్లాలో మూడు లక్షల ఎనభై మూడు వేల మంది ఆడపిల్లలు ఉన్నారు పద్దెనిమిది వేలు దాటిన వాళ్ళు మూడు లక్షల ఎనభై మూడు వేల మంది ఉంటే ఇస్తున్న ఎంత మందికి లక్ష తొంభై తొమ్మిది వేల మందికి ఇస్తున్నారు అంటే సగం మందికి వస్తున్నాయి సగం మందికి కొత్తది నిజంగా ఇచ్చేదింటే రెండు పార్టీలు రెండు బతుకమ్మలు ఇచ్చినా బాగుంది లేదు అందరికి ఇచ్చినా బాగుంది అది కొందరికే ఇచ్చుడు ఒక ఏడాది ఇచ్చు ఒక ఏడాది అయిపోతుంది కదా దానికి నాకు ఉంది బుద్ధుని రియాల్సి ఉంటుంది అనుకో ఇంకా దాన్ని ఏమంటు ఏ శారే విజ్ఞాన చీరిచ్చి శారే విజ్ఞానం అయ్యా రేవంత్ రెడ్డి గారు శారే విడు అంటే నువ్వు ఇస్తానంటే మహాలక్ష్మి నెలకి ఇరవై ఐదు వందలు ఇస్తాన్నారు అన్నారు మనకు రెండేళ్ళయింది రెండేళ్ళంటే ఎంత అవుతుంది అరవై వేల రూపాయలు నిజంగా చీరతోని నువ్వు ఇస్తానన్న అరవై వేలు కూడా ఇస్తే అప్పుడు సాల పెట్టినా అరవై వేలు ఇచ్చినాక సారా పెట్టినట్టు అయితే తప్ప నువ్వు సగం మంది ఇచ్చి రెండేళ్ళది ఒకటే ఇచ్చి ఆ ఒక చీరకు సారీ పెట్టిన అంటే ఇది ఎవరిచివులకి పూపెట్టుండో అర్థం చేసుకోవాల్సి వస్తుంది అంతేనా కాదు చీర ఇచ్చి దాన్ని సారేంటి చీర పట్టి నువ్వు మహాలక్ష్మి పైసలు కూడా ఇస్తే అది సారా వెంటే ఒక బాండ్ పేపర్ రాసిచ్చిండ్రు ఇంటింటికి బాండ్ పేపర్ మంచిండ్రు రాగానే నెలకు ఇరవై ఐదు వందలు ప్రతి మహిళకు ఇస్తామన్నారు మరి ఇరవై నాలుగు నెలలు అంటే అరవై వేల రూపాయలు పార్టీ పడ్డట్టే కదా గమీ మరి అందరికీ చీరలి పోనీ లేని రుణం కూడా మీరు ఆలోచించారు వాస్తవానికి మనకు వడ్డీ రుణంలో ఏం చెప్పారమ్మా బయటకు చెప్తున్నదేంటి వాళ్ళు జరుగుతున్నదేంటి ఒకసారి మహిళా లోకం కూడా